హాయ్ అండి, welcome back to SKML embroidering works. So ఈరోజైతే ఒక కొత్త శారీతో నేనైతే మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి మనకి ఎంగేజ్మెంట్ శారీ అండి. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఆల్ ఓవర్ ఇచ్చాడండి వర్క్ అంతా. ఇలా వచ్చింది శారీకి మొత్తం వచ్చింది. ఇంకా బార్డర్ వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చాడు. సో ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో. అయితే బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా రాయల్ బ్లూ ఇచ్చారనమాట. రాయల్ బ్లూ వచ్చింది, దానిపైన మనం ఈ డిజైన్ అనేది వేసాము. ఈ డిజైన్ ఆల్రెడీ నేను ఒక 2 టైమ్స్ వేసాను. మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉన్నాయి. మీరు ఏ కలర్కి ఎలాంటి లుక్ వస్తుంది అనేది ఆ వీడియోస్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. ఏది బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు అంటే నేను ఇలా ఎన్నిసార్లు చేస్తున్నా సరే ఎందుకు పెడుతున్నానంటే మన సబ్స్క్రైబర్స్ అందరికీ అలాగే ఈ డిజైన్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది చూపించాలనే ఒక తాపత్రయంతో మాత్రమే నేను ఇలా షేర్ చేస్తున్నానండి. ఇవైతే ఆల్రెడీ ఉన్నాయి, ఉన్నా కానీ మళ్ళీ నేను చాలా బాగా వస్తున్నాయని చెప్పేసి ఈ లుక్ మళ్ళీ మన వాళ్ళు మిస్ అవుతారని చెప్పి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ శారీ చూసినప్పుడైతే శారీ తగ్గ డిజైన్ ఏదైనా ఉంది అనేది మైండ్లోకి అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ ఆ డిజైన్ ఈ శారీ చూసిన తర్వాత ఈ చిన్న ఫ్లవర్స్, క్రీపర్స్ అండ్ ఈ టైప్ ఆఫ్ ఫ్లవర్స్ చూసిన తర్వాత నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చింది ఏంటి అంటే ఈ డిజైన్ అయితే నాకు ఐడియా వచ్చిందనమాట. సో ఈ డిజైన్ అయితే దీనికి మ్యాచ్ అవుద్ది అని చెప్పి నేనైతే దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇది ఎలా వచ్చిందనేది ఒకసారి మీరు కూడా చూసి శారీ డిజైన్ తగ్గట్టుగా నేను వర్క్ చేస్తున్నానా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్స్ అయితే చేయండి. సో అలాగే మీకు ఏదైనా డిజైన్ కావాలి అనుకుంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. సో అయితే ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అయ్యింది, చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయిందండి. ఇకపోతే హ్యాండ్స్ రెడీ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అవుతుంది. దీనికి ఇంకా పర్ల్స్ వర్క్ కూడా చేయాలి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేస్తాను. సో మీరందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోస్ అన్నీ షేర్ చేయండి. ఎవరికైనా వీడియో సో డిజైన్ కావాలి అనుకుంటే కనుక మన ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, తప్పకుండా వాట్సాప్ అయితే చేయండి. సో నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. Thanks for watching for video. Thank you.